Hey hi everyone, welcome back to my channel Life with Kavya. ఈరోజు అయితే my most favourite కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. వంకాయ ఎండు చేప కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వీడియో మొత్తం చూడండి. ఒక ఆరు వంకాయలను అయితే తీసుకుందాం. Next three tomatoes, two onion, three పచ్చిమిర్చి, వాటిని బాగా కట్ చేసి పెట్టుకుందాం. నెక్స్ట్ వంకాయలను కూడా చూసారా, ఈ విధంగా కట్ చేసుకుంటే ఈ సైజ్ చాలు. తర్వాత కొంచెం చింతపండు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఎండు చేపలను వేయించుకుందాం. అవి వేయించితేనే కర్రీలో విరిగిపోవంట మమ్మీ చెప్తుంది, కాబట్టి ఫస్ట్ వేయించుకుందాం. వేయించుకోకుండానే వేస్తారు కానీ అవి గుజ్జుగా అయిపోతుంది కాబట్టి ఫస్ట్ నీట్గా వేయించుకుందాం. కొంచెం దోరగా వేయించుకుంటే చాలు, ఈ కలర్ వచ్చేంత వరకు తీసుకొని పక్కన పెట్టుకుందాం. చూసారా ఎంత బాగున్నాయో. తర్వాత అదే ఆయిల్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసి పోపు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మొత్తం వేసేద్దాం. ఇవి కొంచెం రంగు మారిన తర్వాత టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇది గుజ్జుగా అయ్యేదాకా కొంచెం వేయించుకుందాం. తర్వాత త్రీ పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని వాటిని కూడా వేయించుకుందాం. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ కరివేపాకు ముందే వేస్తారంట, కాకపోతే మా అమ్మ అంతా అయిపోయిన తర్వాత వేస్తుంది. ఇంకా వంకాయలు వేస్తామనంగా ఇప్పుడు వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. ఈ కర్రీని అసలు మా మమ్మీ ఎంత బాగా చేస్తుందంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం. ఇలా మీరు కూడా చేసి చూడండి, చాలా బాగా తింటారు, చాలా బాగుంటుంది కూడా. సో ఇవి కలిపేసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టుకుందాం, వంకాయ మగ్గాలి కాబట్టి. ఒక ఫైవ్ are ten minutes మూత తీసిన తర్వాత చూద్దాం. చూసారా మగ్గిపోయింది బాగా వంకాయ. ఇప్పుడు కారం వేసుకుందాం. మేము త్రీ వేసుకున్నాం టేబుల్ స్పూన్స్, మీకు ఎంత పట్టుతో తక్కువ అన్నోళ్ళు తక్కువ వేసుకోండి. మేము మటుకు మూడు వేసుకున్నాము, కారం ఎక్కువ తింటాం కాబట్టి. నెక్స్ట్ చింతపండు వాటర్ పోసుకుందాం. ఆ వాటర్లో ఇవన్నీ ఉడకాలి కాబట్టి వాటర్ పోసుకొని కొంచెం కలబెట్టుకుందాం. ఇట్లాగా నా వీడియోస్ చూసే వాళ్ళు ముందుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వన్ కే సబ్స్క్రైబర్స్ నాకు టార్గెట్, సో ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. మా ఇంట్లో వీక్లీ వన్స్ అని కర్రీ ఖచ్చితంగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం అని అమ్మ చేస్తుంటుంది. చూసారా, మూత పెట్టుకొని కొంచెం ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఎండు చేపలను అయితే వేసేద్దాం. ఈ పులుసు ముక్కలకు పట్టే విధంగా కొంచెం పది నిమిషాల పాటు మూత పెట్టి మరిగించుకుందాం. అవన్నీ అబ్జర్వ్ అవుతాయి కదా ఒక్కొక్కటి, దాంతవరకు మనం ఉడికించుకుందాం. ఇప్పుడు చూసారా అయిపోయింది, చాలా అంటే బాగుంది. ఉప్పు ఇప్పుడే మీరు చూసుకోండి, ఉప్పు కారం ఏదైనా తగ్గితే ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాం. ఎంత టేస్టీగా ఉండే వంకాయ ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe for more videos. Bye.